మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా కొత్త షెడ్యూల్ షూటింగ్ బుధవారం నుంచి షురూ అవుతోంది. ఇక ఈ సినిమా ఆగస్టు పదకొండున విడుదలయ్యేలా ప్లాన్ చేశారు. బుధవారం నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు గ్యాప్ లేకుండా ఈ షెడ్యూల్ ప్లాన్ చేశారట. ఇక ఈ సినిమా నైజాం రైట్స్ ని సొంతం చేసుకున్నాడు ఏషియన్ సునీల్. ఈ మూవీ నైజాం రైట్స్ డెబ్బై ఐదు కోట్లు పలికిందని ప్రచారం జరుగుతోంది. ఇక ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ ని యాక్షన్ పార్ట్ తో ప్లాన్ చేసింది cinema team. Sandeep Reddy Vanga making లో ప్రభాస్ చేసే సినిమా స్పిరిట్. ఇది ఈ ఏడాది చివర్లో మొదలవుతుందట. రెండు వేల ఇరవై నాలుగు దసరాకు ఈ మూవీ వచ్చేలా ప్లాన్ చేస్తోంది ఫిలిం టీమ్. సలార్తో పాటు మారుతి మూవీ షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్న ప్రభాస్ ప్రాజెక్ట్ కే షూటింగ్ ని ఈ ఏడాది చివర్లోగా పూర్తి చేస్తాడట. అప్పట్నుంచే స్పిరిట్ షూటింగ్ షురూ అవుతోందని తెలుస్తోంది. ఫస్ట్ టైం ప్రభాస్ పోలీస్ పాత్ర వేస్తూ స్పిరిట్ లో కిక్కివ్వబోతున్నాడు. ఇక ప్రభాస్ ఆదిపురుష్ టీం కొత్త టీజర్ రెడీ చేస్తోంది. ఫస్ట్ టీజర్ మీద ట్రోలింగ్ జరగటంతో విఎఫ్ఎక్స్ టీం ని మార్చిన సినిమా యూనిట్ కొత్త టీజర్ రెడీ చేసిందట. నిమిషం నిడివి ఉన్న ఈ టీజర్ ని శ్రీరామనవమికి రిలీజ్ చేస్తారట. టాలీవుడ్ మిల్కీ బ్యూటీ తమన్నా మీద మళ్లీ గుసగుసలు పెరిగాయి. బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో తను చెట్టాపట్టాలేసుకుని తిరుగుతూ ఉండటంతో తనతో డేటింగ్ లో ఉందంటున్నారు. ఆగస్టులో పెళ్లంటూ కూడా ప్రచారం జరుగుతోంది. Kollywood star Vijay Thalapathy movie history create చేస్తోంది. తన అరవై ఏడవ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ మతిపోగొడుతోంది. ఈ సినిమా డిజిటల్ రైట్స్ నూట అరవై కోట్లు పలికాయట.